G NEWS, ఇది ప్రజా వేదిక. G NEWS GANGAPRAVAHAM ప్రేక్షకులకు నమస్తే. నేను స్వప్న, జర్నలిస్ట్. సో వాట్సాప్లో గ్రూప్లో అయితే ఒక మెసేజ్ వచ్చిందంటే ఒక న్యూస్ వార్త వచ్చింది మాకు. జర్నలిజం సార్ రామాచారి సార్ పంపించారు గ్రూప్లో. సో అది చూడగానే అనుకున్నాను కంపల్సరీ న్యూస్ చెయ్యాలి అని చెప్పేసి అని. సో అదేంటో చదువుతాను. 20 మంది విద్యార్థులు జుట్టు కత్తిరించిన Teacher చెప్పిన మాట వినడం లేదని Khammam జిల్లాలోని పేరువంచ జిల్లా పరిషత్ పాఠశాలలో ఇంగ్లీష్ Teacher దిగుమర్తి శిరీష 20 మంది విద్యార్థుల జుట్టు కత్తిరించారు. ఎన్నిసార్లు చెప్పినా వినకుండా విద్యార్థులు జుట్టు పెంచుకొని పాఠశాలకు వస్తున్నారని, హోంవర్క్ చేయట్లేదని, క్రమశిక్షణ పాటించట్లేదని ఇలా చేశానన్నారు. కాగా పేరెంట్స్ పాఠశాలకు వచ్చి ఆందోళన చేయడంతో అధికారులు ఆమెను సస్పెండ్ చేశారు. సో ఈ వచ్చినటువంటి వార్తని కింద మన అంటే దానికి ఒక అసలు ఎంత చక్కటి మెసేజ్ పంపించారంటే అసలు రామాచారి సారు అదేం రాశారో కూడా నేను చదివి వినిపిస్తాను మీకు. ఆ టీచర్ను సస్పెండ్ చేసింది ప్రభుత్వం. సిగ్గులేని తల్లిదండ్రులే సమాజానికి హంతకులని, దొంగలను, రేపిస్టులను అందిస్తున్నారు అని చెప్పడానికి ఇదో చిన్న ఉదాహరణ. ప్రభుత్వాలు కూడా విద్యార్థుల భవిష్యత్తు కోసం దృష్టి పెట్టి పనిచేసే టీచర్లకు ఇచ్చే నజరానా ఇదే. ఈ ఒక్క ఘటనతో మిగతా టీచర్లు కూడా అనుకుంటారు, వచ్చినమా పోయినమా అన్నట్లు ఉండాలి, కానీ సమాజానికి మంచి వ్యక్తులను అందిద్దాం అనుకుంటే మనకు ఇదే గతి అని. సో ఎంత చక్కటి అసలు సందేశం అసలు. నిజంగా ఈ రోజులు అలాగే ఉన్నారు అసలు. నేను ఒక కామెంట్ కూడా నేను స్టేటస్లో పెట్టుకున్నాను, వాట్సాప్ స్టేటస్లో పెట్టుకుంటే ఒక బ్రదర్ నాకు పంపించారు. అంటే తల్లిదండ్రులు పిల్లల్ని సక్రమమైన పద్ధతిలో పెంచాలి అంటే కొంతమంది నాశనం అవ్వడానికి కారణం, ప్రధాన కారణం తల్లిదండ్రులే అని చెప్పేసి నేను స్టేటస్లో పెట్టుకుంటే ఒక బ్రదరు లేదు లేదు అట్లా చెప్పకండి, తల్లిదండ్రులదే ఉండదు అసలు పాత్ర, వాళ్ళది ఏమాత్రం ఉండదు అని చెప్పేసి అని అన్నారు. ఎందుకు ఉండదండి అసలు తల్లిదండ్రులు ఎందుకు ఉండదు అసలు పాత్ర? ప్రధాన గురువులు తల్లిదండ్రులే అంటారు కదా. సో మనం పుట్టిన తర్వాత చిన్నపిల్లలకి మంచి ఏంటి చెడు ఏంటి అని నేర్పించేది తల్లిదండ్రులు మనమే కదా. మరి అలా కాకుండా పోగానే స్కూల్లోనే అన్నీ నేర్పించాలంటే ఎలా? ముందు మంచి ఏంటి చెడేంటి, టీచర్ని ఎలా గౌరవించాలి, తోటి స్నేహితులతో ఎలా ఉండాలి, పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలి అని చెప్పాల్సింది ఫస్ట్ తల్లిదండ్రులు.
కొంతమంది ఉంటారండి అసలు ఏంటంటే మా ఓడు సెల్ పట్టుకుంటాడు, వాట్సాప్ ఓపెన్ చేసేస్తాడు, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసేస్తాడు, నెక్స్ట్ వాళ్ళ అమ్మని పేరు పెట్టి పిలుస్తాడు. అదేదో అసలు నిజంగా ఘనకార్యం సాధించినట్లుగా సిగ్గుండాలి అలాంటి పేరెంట్స్కి. నిజంగా నిజంగా నేను అంటున్నా, మా సార్ కూడా పెట్టారు కదా రామాచారి సారు, నేను నిజంగా కూడా అంటున్నా, సిగ్గుండాలండి అలాంటి తల్లిదండ్రులకి. మా పిల్లవాడు పేరు పెట్టి పిలుస్తాడు, చాలా నన్ను అసలు అమ్మ అని పిలవడు, ఇంకేదని పిలవడు. ఎవరైనా వస్తే వాళ్ళని గిచ్చి గిల్లి కయ్యం పెట్టేసుకొని అక్కడ వాళ్ళ దగ్గర ఉన్నది లాగేసుకుంటాడు, చేసేస్తాడు, ఇలా చేస్తాడు, చాలా మొండోడండి, వినడండి, వాడు ఇన్స్టా ఓపెన్ చేసేస్తాడండి, ఫేస్బుక్ ఓపెన్ చేస్తాడండి. ఇవా చిన్నపిల్లలు చేయాల్సిన పని? చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకోకపోతే పెద్ద అయిన తర్వాత ఎలా వింటాడు అసలు? ఆ Teacher ఎవరుగా నిజంగా ఆమెకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. జుట్లు కత్తిరించేసిందంట. నేనైతే గుండు కొట్టేదాన్ని అసలు నిజంగా ఇలాంటి వేషాలు వేస్తూ. కానీ ఆ చిన్నపిల్లలకి నేను చెప్పలేదు. యాక్చువల్గా నేను డిగ్రీ వాళ్ళకి టీచింగ్ చేశాను, ఇంగ్లీష్ డిగ్రీ Students కి చెప్పాను. నిజంగా చిన్నపిల్లలు ఈరోజు మా అబ్బాయికి కూడా అసలు నెల రోజుల నుంచి జుట్టు వాడు కూడా కొంచెం నాని కటింగ్ చేయించుకో అది అని చెప్తూ ఉంటే చేయించుకుంటా చేయించుకుంటా అంటున్నాడు, నెగ్లెక్ట్ చేస్తున్నాడు. అంటే మారాలండి. ఇప్పుడు చెప్తున్నాను కదా, ఈ Teacher అయితే పాపం కట్టింగ్ చేయించింది, నేనైతే కనుక గుండు చేయించేదాన్ని. అట్లా ఇంత వేషాలు వేస్తూ హోంవర్క్ చేయకుండా పిచ్చి వేషాలు వేస్తూ వెకిలి వేషాలు వేస్తూ చేస్తే కనుక అదే పని చేసేదాన్ని. ఎంత దౌర్భాగ్యం కాకపోతే నిజంగా ఇంత వాళ్ళు చెప్పిన మాట వినట్లేదు, హోంవర్క్ చేయట్లేదు అని చెప్పేసి అని ఆ మేడము పిల్లలు మంచి భవిష్యత్తు ఉండాలి, మంచి పద్ధతులు నేర్చుకోవాలి, విలువలతో కూడినటువంటి విద్య నేర్చుకోవాలి అని చెప్పేసి అని అక్కడ చేస్తే తీరా ఆమెకి ఇచ్చినటువంటి బిరుదు, ఆమెకి ఇచ్చినటువంటి ఇంకా చెప్పాలి ఇక ఏమనాలి, గవర్నమెంట్ సస్పెండ్ చేశారంట ఆమెని. ఇదేం దౌర్భాగ్యమో నిజంగా అసలు. మనం మారకపోతే, మనం మన పిల్లలకి నేర్పించకపోతే స్కూల్కి వెళ్ళేసి కంప్లైంట్ చేయడం ఏంటంటే కట్టింగ్ ఎలా చేస్తారు, అది ఎలా చేపిస్తారు, ఇది ఎలా చేపిస్తారు అని చెప్పేసి అని మళ్ళీ వెళ్ళి అసలు ఒక దెబ్బ పడింది ఎలా మారుతాడు అసలు? నిజంగా చెప్తున్నాను కదా, నేను చదువుకునేటప్పుడు మా అమ్మ నన్ను, మా అమ్మ మా నాన్న చింతబరగ తీసుకొని కొడితే అయినా వెళ్ళలేదు. స్కూల్కి వెళ్ళడం అంటేనే నిజంగా స్కూల్ అంటే చాలా చీపురు పట్టుకునేదాన్ని, ఇంట్లో అంట్లు తోమడాలు ఇవన్నీ ఈ పనులు చేసేదాన్ని. ఈ పనులు చేశాను కాబట్టి ఈ రోజు ఇక్కడ కూర్చున్నాను. అసలు నిజంగా మంచి చదువుకుని ఉంటే అనొద్దు కానీ వెంకీ డైలాగ్ ఏదో సినిమా డైలాగ్ గుర్తుకొస్తుంది, ఏ ఐఏఎస్ఓ ఐపీఎస్ఓ అంత రేంజ్లో నేను అవ్వకపోయినా కానీ అట్లీస్ట్ ఎంతో కొంత ఒక మంచి పొజిషన్లో ఉండేదాన్నేమో. కానీ ఈరోజు అంత మంచి పొజిషన్లో లేను అని చెప్పేసి అని నాకు నేనే బాధపడుతున్నా. అరే అప్పుడు చదువుకునేది ఉంటే ఇంకే పొజిషన్లో ఉండేదాను. ఈరోజు జర్నలిస్ట్గా ఎంతో కొంత నాకు వీలైనంతగా ఎవరైతే సమస్య అని నా దగ్గరకు వచ్చారో వాళ్ళకి సహాయపడాలి, లేదంటే కనుక సమస్య ఏదైతే ఉందో అది ప్రభుత్వం దాకా తీసుకెళ్ళాలి అని చెప్పేసి అని ఒక గ్రేట్ జర్నలిస్ట్గానే నేను నా వృత్తిని నేను సంతోషంగానే చేస్తున్నాను. కానీ ఇంకా చదువుకొని ఉండేది ఉంటే ఇంకెంత మంచి పొజిషన్లో ఉండేదానో, ఇంకెంత మందికి సర్వీస్ ఇచ్చేదాన్నో అని చెప్పేసి అని నేను అనుకుంటున్నాను. కానీ నేను చదువుకోలేదు, అంత చదువుకోలేదు, ఇప్పుడు చదువుకోలేదు, అప్పుడు చదువుకోలేదు కాబట్టి ఇప్పుడు చదువుతున్నా. అందరూ అంటున్నారు ఇప్పుడు ఇంకెన్ని డిగ్రీలు చదువుతావు, ఇంకెన్ని పీజీలు చేస్తావు, ఇప్పటికి 3 పీజీలు అయిపోయినాయి, మళ్ళీ ఇంకొకటి ఇప్పుడు LLB. So అందరూ అంటున్నారు ఏం చదువుతావు ఇంకా సరిపోవా సర్టిఫికేట్స్ అంటే, సరిపోవు. ఎందుకంటే చదువుకునే టైంలో ఇంకా చెప్పాను కదా, ఊడవడం, తూడవడం, కడగడం ఇవి చేశాను కాబట్టి ఇప్పుడు ఈ వయసులో చదువుకోవాల్సి వస్తుంది. సో పిల్లలు ఇవాళ రోజులలో పిల్లల్ని స్కూల్లో ఏమైనా అన్నా కూడా అనొద్దు, కొట్టొద్దు, తిట్టొద్దు, ఏం చేయొద్దు. నిజంగా కొంతమంది రాక్షస టీచర్లు ఉంటారనుకో, వాళ్ళు ఇక ఆ దెబ్బలు లేకపోతే ఇంకేదో ఇంకేదో పడితే అది నిజంగా మనం వ్యతిరేకించాల్సిందే, అది మనం ఎవరం కూడా యాక్సెప్ట్ చెయ్యము. కానీ 2-3 దెబ్బలు పడకపోతే ఇలా విచ్చలవిడిగా ఈ విధంగా జుట్లు పెంచేసుకొని ఇది చేసుకొని ఇష్టం వచ్చినట్లుగా హోంవర్క్ చేయకుండా పిచ్చి పిచ్చిగా వెకిలి వేషాలు వేసుకుంటూ క్లాస్లోకి వెళ్ళినాక కామెంట్స్ చేసుకుంటూ ఇలాంటి నీచమైనటువంటి బిహేవియర్ ఉన్న పిల్లల్ని Teacher 4 దెబ్బలేసి లేకపోతే వాళ్ళకి ఒక సక్రమమైన మార్గంలో పెడదాం అనుకున్నప్పుడు ఈ తల్లిదండ్రులు ఈ విధంగా స్కూల్లోకి వెళ్ళి టీచర్ల మీదనే ఆరోపణలు చేసేసి వాళ్ళని సస్పెండ్ చేసేలాగా చేస్తున్నారు అంటే ఎవడు బాగు చేయాలి ఈ పిల్లల్ని? మీరు చెప్పరు, తల్లిదండ్రులు కొందరు చెప్పరు అసలు పిల్లలకి, బా పేరు పెట్టి పిలుస్తాడు చాలా అసలు అని చెప్పేసి అని. సిగ్గుపడండి. ఇన్స్టాల్ ఓపెన్ చేస్తాడు, అన్ని ఓపెన్ చేసి కాల్ చేస్తాడు, అమ్మాయిలు వస్తే పెద్దవాళ్ళకి చూసి కన్ను కొడతాడు. గివ్వా నేర్చుకునేది పొరగాళ్ళు. సిగ్గుండాలి కొందరు తల్లిదండ్రులకైతే నిజంగా. అబ్బా కొంతమంది తల్లిదండ్రులు చాలా సభ్యత సంస్కారంతో పెంచుతారు, కానీ కొంతమంది అయితే నిజంగా ఇప్పుడు నేను వీడియో పెట్టాను చూడండి, ఆ వీడియోలో కామెంట్స్ పెడుతున్నాడంటే వాడికి నిజంగా సభ్యత సంస్కారం లేదు, వాడు నిజంగా ఒక అమ్మకి అయ్యకి పుట్టినట్టు పెట్టట్లేదు, కామెంట్స్ ఇష్టం వచ్చినట్టు పెడుతున్నాడంటే because తల్లిదండ్రులు, ఫస్ట్ తల్లిదండ్రులే, వాళ్ళ తల్లిదండ్రులు పెంపకం సరిగ్గా లేదు కాబట్టి వాడు ఆ విధంగా కామెంట్స్ పెడుతున్నాడు. నేను చేసే ప్రతి వీడియోకి కూడా కామెంట్స్ నీచాతి నీచమైన కామెంట్స్ పెడుతున్నాడు. ఎట్లా అంటే ఇక తల్లి గర్భం నుంచి ఏ స్థానం నుంచి అయితే శిశువు బయటకు వస్తారో అలాంటి పవిత్రమైనటువంటి స్థానాన్ని ఇంకేదో ఏదో మాట్లాడుతూ ఇచ్చేస్తూ వాడు కామెంట్స్ పెడుతున్నాడంటే ఎంత నీచుడో, ఎంత నీచంగా ఆ తల్లి పెంచిందో. నిజంగా తల్లిదండ్రులు మంచిగా పెంచి ఉండేదుంటే 4 చిన్నప్పుడే ఇలాంటి పిచ్చి పనికి మాలిన పనులు చేస్తే నిజంగా కింద బండేసి తొక్కుతా అని కనుక తల్లిదండ్రులు ఒక భయం ఉండేది ఉంటే ఈరోజు కొందరు Students చిన్న పిల్లల్నే రేపులు చేయడాలు, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడాలు ఇవన్నీ చేసేవాళ్ళ. నిజంగా ఒక న్యూస్ కూడా వచ్చింది కదా నిన్ననో మొన్ననో అనుకుంటా, చిన్నప్పుడు స్నేహితుడు మన ఇదేంటిది హోటల్కి తీసుకెళ్ళాడు, సమ్ ఏదో తీసుకొని వెళ్ళిండు, పార్టీ చేసుకున్నాడు, ఇద్దరు తాగారు. తాగిన తర్వాత వాడిని నమ్మి వెళ్ళింది. వాడేం చేసిండు ఆ ఎదవా, ఇంకొకరిని పిలిపించిండు ఆమె తాగి ఉండగానే. అసలు ఆడది తాగడం ఏంటి? ఆ తాగిన తర్వాత ఇప్పుడు చిన్నప్పుడు స్నేహితుడు అన్నాడు. ఏది స్నేహం? ఏది ఉన్నాయా? స్నేహం అంటే విలువ తెలుసా? తెలీదు. ఈ రోజులలో గంజాయి తాగడాలు, సిగరెట్ తాగడాలు, మందు తాగడాలు, ఏది పడితే అది తాగడాలు, ఇంట్లో బెదిరిస్తే తల్లిదండ్రులకి మనోభావాలు దెబ్బతిని ఉరేసుకొని చావడాలు కొందరు. ఎందుకు అవుతున్నాయి ఇవన్నీ? తల్లిదండ్రులు మీరు సక్రమంగా పిల్లల్ని పెంచుంటే ఈరోజు బయట వాడికి ఆపదొచ్చేది కాదు కదా. ఆడదానికైనా మొగోడికైనా ఎవరికైనా కానీ మీరు సరిగ్గా పెంచరు. మీరు పెంచకపోతే స్కూల్లో ఎవరైనా మార్చాలి, మంచి సమాజానికి ఒక మంచి విద్యార్థిని ఇవ్వాలి అని చెప్పేసి అని వాళ్ళు పాపం ఏదో రెండు దెబ్బలేసో లేదంటే కట్టింగ్ చేపిస్తే ఈ విధంగా సస్పెండ్ చేయడాలా? సిగ్గుపడాలండి, నిజంగా సిగ్గుపడాలి. తల్లిదండ్రులుగా మీరు మార్చే బాధ్యత మీరు తీసుకోరు. చెప్తున్నా, ఫస్ట్ మిస్టేక్ తల్లిదండ్రులదే ఉంటది. ఒక కొడుకు చెడిపోయినా ఒక కూతురు చెడిపోయినా తల్లిదండ్రులు ఇనిషియేటివ్ తీసుకొని వాళ్ళని, అరే ఇలా చేస్తున్నావు, నీకు ఒక చెల్లుంది, అరే ఇలా చేస్తున్నావు, నీకు ఒక అన్నున్నాడు, ఒక తల్లి ఉంది అని చెప్పేసి అని మగవాడికైనా ఆడవాళ్ళకైనా చెప్పి మంచేంటి చెడేంటి అని చెప్పేసి అని ఇచ్చేస్తే ఎందుకలా బరి తెగించిన పోకిరిలాగా తయారవుతారు బయటకు వచ్చి? క్షణిక ఆవేశంతో ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా అసలు? కొందరు ఆంధ్ర అనుకుంటా ఒక ఎమ్మెల్యే క్లబ్బులంట, క్లబ్బులు అదేంటి పర్మిషన్ తీసుకుంటాను, కలెక్టర్ దగ్గర పర్మిషన్ తీసుకొని క్లబ్ పేకాట ఆడే క్లబ్ పెడతాను. సిగ్గుపడాలండి రాజకీయ నాయకుల్ని. ఇందుకా మిమ్మల్ని ఎన్నుకుంది ప్రజలు? ఇందుకా రాజకీయ నాయకులు అంటే మీరు మీరు సంపాదించుకోవడానికా, క్లబ్బులు పెట్టడానికి, డాన్సులు వేయడానికి? సిగ్గుండాలండి నిజంగా. ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకులు ప్రజలకు ఉపయోగపడే విధంగా విద్యని, వైద్యాన్ని, ఉద్యోగాలని, అభివృద్ధిని ఇలాంటి సేవ చేయాల్సింది పోయి పేకాట ఆడే క్లబ్బులు తీసుకొస్తాము, కలెక్టర్ నుంచి కూడా పర్మిషన్స్ తీసుకొస్తాము, ఇవి చేస్తాము, ఇందుకోసమా మిమ్మల్ని ఎన్నుకుంది? నవ్విపోదురుగాక నాకేంటి సిగ్గు అన్నట్లు నిజంగా అసలు. అంటే అభివృద్ధి అంటే ఇవ్వా? ఇచ్చేస్తారు ఇంకా మీకు ఇస్తే సంతకాలు దేని మీదైనా పెట్టేస్తారు. ఒక రాజకీయ నాయకుడు సరిగ్గా లేడు, కొందరు జర్నలిస్టు సరిగ్గా లేరు. మంచి చేద్దామని చెప్పేసి అని టీచర్లు ఏదో పిల్లలకి ఇది చేపిస్తే కొందరు తల్లిదండ్రులు ఎగేసుకొని పొలోమని వెళ్ళిపోతారు యుద్ధానికి వెళ్ళిపోయినట్టు. మళ్ళీ గవర్నమెంట్ ఏదైనా పెట్టింది దానివల్ల నాశనం అవుతుంది, కొందరు జీవితాలు ఆగమవుతాయంటే దాని మీద పోరాటాలు చేయరు. మళ్ళీ దేని మీద చేస్తారు? మా పిల్లాన్ని కొట్టారు, మా పిల్లాన్ని తిట్టారు. కొట్టపోతే తిట్టపోతే ఒక స్టూడెంట్ ఏ విధంగా మంచి వ్యక్తిగా మారతాడు? ఇలాంటి చీడ పురుగుల్ని ఇచ్చే తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో మీది కాదా రెస్పాన్సిబిలిటీ? తల్లిదండ్రులు కాదండి, మేమేమైనా చెప్పామా? అలా చెయ్యమని చెప్పామా? ఇలా చేయమని చెప్పామా? చిన్నప్పుడు మీరు మీ కనుసందల్లో వాడు ఏం చేస్తున్నాడు, వాడు ఏం ఓపెన్ చేస్తున్నాడు, ఏం చూస్తున్నాడు అనేది మీరు చూడకపోతే, మీరు పట్టించుకోకపోతే ఎవడు చూడాలి వాళ్ళని? ఎవడు ఆపాలి వాడిని రోడ్డు మీదకి వచ్చినాక? ఇష్టం వచ్చినట్టు బైక్ డ్రైవింగ్ చేయడాలు, వాడు పోతే పోయాడు, కానీ వెనకాల వచ్చిన పర్సన్స్ని కూడా ఇబ్బంది పెడుతున్నారు కదా డ్రైవింగ్ చేసుకుంటూ, ఇష్టం వచ్చినట్టు వెకిలి వేషాలు వేసుకుంటూ, కింద నుంచి మీద నుంచి అటు ఇటు ఊపుకుంటూ. సిగ్గుపడండి ఇలాంటి పిల్లల్ని కన్నందుకు. లేదు మంచి పద్ధతులు ఎవరైనా నేర్పిస్తుంటే అరే నేర్పిస్తున్నారు కదా అని చెప్పేసి అని సహకరించండి, అంతేగాని పోయి కంప్లైంట్ చేసుకుంటూ వాళ్ళని సస్పెండ్ చేసేలాగా కాదు. నిజంగా ఎవరైనా నీచాతి నీచానికి పాల్పడితే అక్కడ సస్పెండ్ చేయించినా లేదంటే కనుక ఇంకేం చేయించినా ఓకే, కానీ జుట్టు కత్తిరించిండ్రు అని చెప్పేసి అని సస్పెండ్ చేయడం, వాడు హోంవర్క్ చేయకపోతే, వాడి ప్రవర్తన సరిగ్గా లేదని చెప్పేసి అని ఒక తల్లిదండ్రుల స్థానాన్ని తీసుకొని గురువులు ఏదో సొసైటీకి మంచి విద్యార్థిని ఇద్దామని చెప్పేసి అని ముందుకు వస్తూ ఉంటే, ఈరోజు సార్ రామాచారి సార్ రాసినట్లు వచ్చామా పొయ్యామా అన్నట్లుగా ఉండాలి తప్ప మంచి చేద్దాము, మంచి పౌరుణ్ణి సమాజానికి ఇద్దాము అనేసి అంటే మిగిలింది ఏంటి? సస్పెండ్ అవ్వడం. ఇవన్నీ మాకెందుకు, ఎవడెక్కడ పోతే మాకేంటి అని గురువులు అనుకుంటే రేపు తల్లిదండ్రులకి గర్భశోకం తప్పదు. ఆ కొడుకుని అనుకుంటూ ఉంటాం కదా, ఇక్కడ తప్పిపోవచ్చు అక్కడ తప్పిపోవచ్చు అంటే పొట్టోన్ని పొడుగోడదంటే పొడుగోన్ని పోషమ్మదన్నింది అని చెప్పేసి అనేది ఉంది కదా. అలాగే ఇక్కడ తప్పించుకున్నా, స్కూల్లో తప్పించుకున్నా, రేపటి రోజున ఆకతాయితనం చేసుకుంటూ ఇదే హెచ్చిడితనం చేసుకుంటూ బయట బైక్స్ మీద తాగి గంజాయి తాగుతూ బండ్ల మీద వెళ్ళిన యాక్సిడెంట్ అయ్యి చావు తప్పకుండా తడుతుంది. అంటే కర్మ ఎక్కడికి పోదు, చేసిన పాపం ఎక్కడికి పోదు, కాలనాగే డెఫినెట్లీ కాటేస్తుంది. అది గుర్తుపెట్టుకొని మంచి చేద్దామనేటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సహకరించండి. మంచి ఏంటో చెడేంటో తల్లిదండ్రులుగా మీరు కూడా చెప్పండి, మనం కూడా చెప్పాలి. మనం చెప్పకపోతే రేపటి రోజున మన పిల్లలకే, మనకే, మన జీవితాలకే, మన కుటుంబానికే ఇబ్బంది. దయచేసి ప్రతి ఒక్క తల్లిదండ్రులకి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మీరు తీసుకోవాల్సిన బాధ్యత, రక్షణ ఏదైతే ఉందో, మీరు మంచి చెడు మీ పిల్లలకి నేర్పించినప్పుడు ఎవరైతే ఆ బాధ్యతను తీసుకొని గురువులుగా వాళ్ళు స్కూల్లో నేర్పిస్తున్నారో అటువంటి వారికి అడ్డుపడి నిజంగా సమాజానికి ఒక చీడ పురుగుల్ని తయారు చేయకండి, సమాజాన్ని నాశనం చేయకండి. చేతులెత్తి దండం పెడుతున్నా మీకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అంతవరకు చూస్తూనే ఉండండి G NEWS GANGAPRAVAHAM.
న్యాయం వైపు నిలబడే గలం Ganga Pravaham. For latest updates subscribe to G News. ఇది ప్రజా వేదిక.